అబ్బా, ఇన్ని రోజులు పెరిగి అనుకున్నా ఇప్పుడు ఇడ్లీ పిండి కూడా తోడైంది.
పెరుగు
తోడుకోవడానికి మీరు చెప్పిన టిప్స్ బాగానే వర్క్ అయ్యాయి. కానీ మరి ఇప్పుడు ఇడ్లీ పిండి సంగతి ఏంటి?
దోశ
పిండికి ఎలా అయితే కలుపుతానో అలానే కలిపి పెట్టా. కాకపోతే ఇది అసలు పులవనే పులవలేదు. మనం ఇడ్లీ పిండిలోకి మెదుపు ఎంత ఎక్కువ వేసినా సరే పిండి పులవకపోతే అవి గట్టిగానే వస్తాయి.
ఇవాళ
నా పిండి పరిస్థితి కూడా అదే, అస్సలు పులవలేదు. నైట్ ఎలా కలిపి పెట్టానో మార్నింగ్ లేసి చూస్తే అలానే ఉండింది. ఇంతకు ముందు పెరుగు చెప్పినట్టే ఇప్పుడు ఇడ్లీ పిండికి కూడా చెప్పండి అబ్బా, ఏదన్నా మంచి టిప్స్ ఉంటే నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారు కదా.
ఇకపోతే
నేను ఎప్పుడైనా ఇడ్లీ సాంబార్ చేశాను అనుకోండి టిఫిన్ లోకి, మా ఖుషి మధ్యాహ్నం లంచ్ లో కూడా దాన్నే తీసుకెళ్తుంది, అంత ఇష్టం తనకి. అందుకే ఇవాళ మార్నింగ్ టిఫిన్ లోకి మధ్యాహ్నం లంచ్ లోకి కలిపి ఎక్కువగానే చేస్తున్నా సాంబారు. మామూలుగానే ఇడ్లీలు కొంచెం చల్లారిపోయాయి అనుకోండి గట్టిగా అనిపిస్తాయి.
మార్నింగ్
టిఫిన్ లోకి అయితే ఎలాగో తినొచ్చు, కానీ మధ్యాహ్నం లంచ్ లో కూడా అదే తీసుకెళ్తుంది, అప్పుడు ఇంకా గట్టిగా అయిపోతాయి కదా.
ఏమోలే
ఫస్ట్ అయితే ఈ సాంబార్ అవని ఆ తర్వాత చూద్దాం ఇడ్లీల సంగతి.
ఇడ్లీలో
ఇడ్లీలోకి సాంబార్ చేస్తున్నానంటే లాస్ట్ లో కొంచెం బెల్లం వేస్తాను, అప్పుడే హోటల్ ఫీల్ వస్తుంది ఆ సాంబార్కి. నేను చెప్పే ఆ మాటలు ఈ మాటలని లాస్ట్ కి టిప్ చెప్పడం మర్చిపోతారేమో, కొంచెం చెప్పండి అబ్బా, నాకు బాగా యూస్ అవుతుంది ఈ చలికాలానికి.
ఇంక
ఇక్కడ మన పొగలు కక్కే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీలే బాకీ. ఇడ్లీలు మెత్తగొచ్చేయలేదని తినే చెప్పక్కర్లేదు, చూడంగానే తెలిసిపోతాయి అవి ప్లఫీగా ఉన్నాయా లేకపోతే అప్పచ్చిల్లాగా ఉన్నాయా అని. నేను స్టార్టింగ్ చెప్పినట్లుగానే గట్టిగానే వచ్చాయి.
పాపం.
మా ఖుషి మధ్యాహ్నానికి ఎట్లా తింటుందో ఏమో. అంత బాధపడే బదులు మధ్యాహ్నానికి తనకి ఏదైనా లంచ్ చేయొచ్చు కదా.
చేయొచ్చు.
కాకపోతే మార్నింగ్ ఇడ్లీ సాంబార్ తినింది అనుకోండి, ఇంకా లంచ్ కూడా అదే కావాలని పట్టుబడుతుంది. అదే వచ్చింది దాంతో తంట.